Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను విజయవాడ ఫేమస్ చిట్టి పునుగులు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పునుగులతో పాటు దాని కాంబినేషన్ టమాటా చట్నీ కూడా ఉంటే చాలా బాగుంటుంది. వర్షాకాలంలో వర్షం పడుతుంటే ఇలా పునుగులు కానీ బజ్జీలు కానీ తినాలి అనిపిస్తుంది కదా. ఒక్కసారి పునుగులు ట్రై చేయండి. ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మిగిలిపోయినా కూడా ఈ పునుగులు చేసుకోవచ్చండి. ఈ పునుగులు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక కప్పు మినప్పప్పు, అలాగే ఒక కప్పు దోశ రైస్, ఒక కప్పు ఇడ్లీ రవ్వ 3-4 గంటలు నానబెట్టుకోవాలండి ఈ మూడింటిని. అలాగే మినపప్పు దోశ రైసు శుభ్రంగా కడిగి నానాక మిక్సీలో వేసి గట్టిగా పిండిలాగా చేసుకోవాలి. ఎక్కువ నీళ్లు పోయొద్దండి. గట్టిగా పిండి రుబ్బుకుంటే గనక మనకి పునుగులు బాగా వస్తాయి. ఇదిగోండి, ఇలా కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలి. ఇందులోకి నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ ఉంది కదా, నీళ్ళన్నీ తీసేసి బాగా నీళ్ళన్నీ తీసాక మనం ఈ ఇడ్లీ రవ్వని ఈ పిండిలో కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ ఇడ్లీ పిండి ఉంటే గనక దాంతో పునుగులైనా టేస్టీగా ఉంటాయి. ఒకవేళ దోశ పిండి మిగిలిపోతే మాత్రం కొంచెంగా ఇట్లా ఇడ్లీ రవ్వని నానబెట్టుకుని కలుపుకోండి, కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇలా గట్టిగా ఉండాలండి పిండి, అప్పుడే పునుగులు బాగా వస్తాయి మనకి. కొంచెం ఉప్పు కూడా వేసి 2-3 గంటలు పులవనివ్వాలి ఈ పిండిని. మీకు ఫర్మెంట్ చేయడానికి టైం లేదు అనుకుంటే కనుక కొంచెం బేకింగ్ సోడా వేసుకుంటే సరిపోతుంది. నేను మాత్రం కొంచెం సేపు ఫర్మెంట్ చేస్తానండి ఈ పిండిని. 3-4 గంటలు ఫర్మెంట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి పునుగులది. ఇంతలో టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ పునుగులకి ఈ చట్నీ కాంబినేషన్ బాగుంటుంది. దీనికోసం కడాయి తీసుకుని కొంచెంగా ఆయిల్ వేసుకున్నాక అందులోకి ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి ఫస్ట్ వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం ఆయిల్ వేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. ఇవి మూడు వేగాక అప్పుడు ఉల్లిపాయల్ని ఒక్క మీడియం సైజు ఉల్లిపాయని ముక్కల కింద కట్ చేసుకుని ఇందులో వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక 2 మీడియం సైజు టమాటాలను కూడా వేసి అన్నీ మెత్తగా మగ్గే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చింతపండు కూడా వేసుకుందాము. అన్నీ కలిపి ఉడికించుకుంటే చాలు మనకి. కొంచెంగా ఉప్పు, అలాగే కొత్తిమీర కూడా వేసి అన్నీ కలిపి మూత పెట్టి ఒక్క 5 నుంచి 10 నిమిషాలు టమాటా మగ్గే వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఒక్క 5 నిమిషాల్లోనే టమాటా మగ్గిపోతుందండి. టమాటా సాఫ్ట్గా ఇలా అయిపోతే చాలు. నీరు మరీ ఎక్కువగా ఉంటే గనక ఎగరనివ్వండి, లేదు అంటే గనక స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారినాక డ్రై రోస్ట్ చేసుకున్న వేరుశనగ పప్పు ఒక హాఫ్ కప్పు వేసి దీన్ని మిక్సీలో మెత్తగా రుబ్బుకుంటే గనక మన టమాటా చట్నీ రెడీ అండి.
దీన్ని పునుగులకే కాదండి, ఇడ్లీ దోశలో కూడా ఈ టమాటా చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు ఈ చట్నీ చేసుకునే టైం లేకపోతే నార్మల్ కొబ్బరి పచ్చడైనా బాగుంటుంది. పునుగుల పిండి ఇప్పుడు చూద్దామండి. 3-4 గంటలు అయింది కదా. ఇదిగోండి, బాగా పిండిలాగా పొంగింది, దోశ పిండిలాగా. ఇలా వస్తే పునుగులు మనకు బాగా వస్తాయి, సోడా వేసే అవసరం ఉండదు. ఇందులో కొంచెంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం జీలకర్ర వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. వేసి అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు సరి చూసుకోండి, సరిపోయిందా లేదా చూసుకుని మిక్స్ చేసుకుని ఒక్కసారి కన్సిస్టెన్సీ ఇక్కడే చెక్ చేసుకోండి, ఇలా రౌండ్గా వస్తున్నాయా లేదా అని. ఆయిల్ వేడెక్కాక మీడియం హీట్ ఆయిల్లో వీటిని చిన్న చిన్నగా వేసుకోండి. మీకు చేత్తో వేయటం రాకపోతే గనక స్పూన్తో వేసినా కూడా వస్తాయి. కొంచెం షేప్ అటు ఇటు అవుతుందంతే. మీడియం ఫ్లేమ్లో అన్ని వైపులా తిప్పుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయొద్దు. మీడియం ఫ్లేమ్ అయితేనే మనకి లోపల కూడా బాగా కుక్ అయ్యి పైన క్రిస్పీగా వస్తాయి. ఇదిగోండి, ఇలాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే కనుక వీటిని తీసి పక్కకు పెట్టుకుని మిగిలిన అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకుంటే కనుక మన పునుగులు రెడీ అండి. చాలా ఈజీగా అయిపోతాయి. అదే ఇంట్లో గనక ఇడ్లీ పిండో దోశ పిండో మిగిలిపోతే గనక 10 నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ పునుగులు. మన Vijayawada special చిట్టి పునుగులు రెడీ అండి టమాటా చట్నీతో. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.